స్వాగతం తెలంగాణ రాష్ట్ర అన్న వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడిగా మాదన్నపేటకు చెందిన ఇబ్రహీం ఉల్హక్ నిమిత్త సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ తెలంగాణలోని అన్ని గ్రామాల్లో కార్యకర్తలను సమీకరించి అన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారన్నారు రాబోయే గ్రేటర్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులు పోటీ చేస్తారని తెలిపారు ఆ దిశగా పార్టీని పటిష్టం చేస్తామని వివరించారు अलमैक मेरा नाम इब्राहिम मुलाक है अन्ना वाई एस आर कांग्रेस पार्टी की तरफ से मेरे को तेलंगाना स्टेट का प्रेसिडेंट के तौर पर अपॉइंट किया गया है मेरा मेरी काबिलियत को देख के मैं लास्ट टाइम जो इलेक्शन हुआ मेंबर ऑफ पार्लियामेंट का चवेडा से मैं नॉमिनेशन डाला था अन्ना वाई एस आर कांग्रेस पार्टी की तरफ से उसी को देखते हुए मेरे नेशनल प्रेसिडेंट साहब मेरे को अपॉइंट करे हैं यहाँ की तेलंगाना की आवाम की खिदमत के लिए काम करो बोले है जो भी है मसला जीएचएमसी का हो या जो भी परेशानी हो उसके ऊपर काम करो बोले है और जो भी जो भी लोकल इश्यूज हो उसके ऊपर मैं काम करूँगा के लिए मैं 24 फ़ोर आवर्स काम करूँगा और जो भी मसले मसाइल हो मेरे को आप कांटेक्ट कर सकते हैं और आने वाले जी इलेक्शन के लिए हम लोग आप हमारी पार्टी की तरफ से पूरा स्ट्रांग काम कर रहे हैं हमारी बॉडी पूरी रेडी हो चुकी है बैकग्राउंड तरीके से ये हमारे भाई जी प्रेसिडेंट है सैयद अनवर साहब और चवेल्डा प्रेसिडेंट और बहुत बॉडी रेडी हो चुकी है तेलंगाना के अंदर इनशा आने वाले इलेक्शन में हमारी पार्टी कामयाब होंगी हम आपको ये यकीन है शुक्रिया गुड इवनिंग टू वन एंड ऑल నా పేరు సయ్యద్ అన్వర్ నేను అన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్ని నాకు మా నేషనల్ ప్రెసిడెంట్ గారు తెలంగాణలో జిహెచ్ఎంసీ ప్రెసిడెంట్గా ఇచ్చారు నాకు జనాల గురించి కష్టపడి పని చేయాలని నాకు ఈ పోస్ట్ ఇచ్చారు మా తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఇబ్రాయి హక్ గారు కూడా నాతో ఉన్నాడు మేమిద్దరం కలిసి కష్టపడి పని చేయాలని ఆలోచనలో ఉన్నాము మా ఇంకా చాలామంది సోదరులు ఉన్నారు వాళ్ళు కూడా ఒక చివళ్ళ ప్రెసిడెంట్ ఉన్నారు ఇంకా గ్రేటర్ హైదరాబాద్ జనరల్ సెక్రటరీ కూడా ఉన్నారు మేము అందరం కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ గురించి పనిచేస్తున్నాము జనాలు ఎవరికైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే మా దగ్గరికి రావచ్చు నిర్భయంగా మేము వాళ్ళ గురించి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము నేను లేకుంటే మా ప్రెసిడెంట్ గారు లేకుంటే మా జనరల్ సెక్రటరీ గారు ఇంకా డిస్ట్రిక్ట్స్లో ఇంకా చాలా చోట్ల మా లీడర్స్ ఉన్నారు వాళ్ళకు కూడా డైరెక్ట్గా కాంటాక్ట్ కావచ్చు మీరు ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా చాలామంది వచ్చేది ఉంది వాళ్ళని కూడా కాంటాక్ట్స్ మేము పెడతాము డైరెక్ట్గా మీకు ఏమైనా ఏమైనా ఇబ్బందులు ఉంటే మీరు డైరెక్ట్గా మా దగ్గరికి రావచ్చు థ్యాంక్ యూ కాలంలో మేము డివిజన్ వైజ్ కాన్స్టిట్యున్సీ వైజ్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ వైజ్ ఇట్లా మేము పని చేసుకుపోతున్నాము ఇంకా ఏంటంటే చాలామంది ఇంకా మాతో జాయిన్ అవుతున్నారు ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వరకు మేము మొత్తం ఇది కంప్లీట్ చేసేసుకొని గెలుపు వైపు వెళ్ళాలని ఆలోచిస్తున్నాము ఇంకా ఎవరైనా మాతో జాయిన్ కావాలనుకుంటే వాళ్ళు కూడా మాతో జాయిన్ కావచ్చు మా స్టేట్ ప్రెసిడెంట్ చాలా మంచి ఆయన ఆయన మీకు సహకరిస్తారు అన్ని విధాలుగా ఇంకా చాలామంది మాకు అవసరం ఉంది మా మా అవసరం ఎవరికైనా ఉంటే వాళ్ళు కూడా మా దగ్గరికి రావచ్చు మేము స్వచ్ఛందంగా పనిచేస్తాం ఎవరికేమి ఇబ్బంది కలగకుండా అందరితో అందరినీ తీసుకొని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీస్ అందరు మాకు అవసరం ఉంది మేము కూడా వాళ్ళతో నడవాలని మాకు ఆశ